ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గంలో ఉన్న వాకాడు మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం మరియు వాకాడు పోలీస్ స్టేషన్లలో 79వ స్వాతంత్ర దినోత్సవ సిబ్బంది విద్యార్థుల మధ్య ఘనంగా జరిపారు. స్వతంత్ర సమరయోధుల త్యాగాన్ని మరియు దేశభక్తి గురించి వివరించారు. పిల్లలకు జాతీయ జెండాను మరియు గిఫ్ట్లను బహూకరించారు.
డిటి గారు ఒకసారి.
ఆరే గారు రండి.
బ్యాక్.
సావధాన్, జాతీయ సెల్యూట్.
జయ హే భారత్.
వ్యవస్థ కానీ అందరూ దీని విషయంలో ఫెయిల్ అయినట్టుగా కనిపిస్తుంది నాకు. కానీ ఇది మన లోపం కాదు, అది గత ప్రభుత్వ గత అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు మనం అది చూస్తున్నాం. కానీ త్వరలోనే దీన్ని రూపుమాపాలంటే వాళ్ళు ముందు ఫస్ట్ సిమెంట్ రోడ్ల కాడి నుంచి వేసుకోవాల్సి వస్తుంది. చాలా పెద్ద ప్రణాళిక ఉంటుంది. ఈ విషయం పైన మనం గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి సహకారంతో మనం దీన్ని ముందడుగు ప్రగతిలో ముందడుగు వేసే అవకాశం ఉంది. అలాగే తాత్కాలికంగా ఆర్డబ్ల్యూఎస్ వారి చేత కమ్యూనిటీ సోక్ ఫుడ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏర్పాటు చేసి కొంచెం నివారణ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వర్షాకాలం అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. దాన్ని మనం అధిగమిస్తామని కోరుతూ ఈ మండల అభివృద్ధికి సహకరిస్తున్న మన ఎమ్మెల్యే గారికి, మరి తోటి ప్రస్తుత అధికార కూటమి నాయకులకి, మన మండల అధ్యక్షులకు, మన సర్పంచులకు నమస్కారం. మా సర్పంచ్ అవకాశాలు. అలాగే ఈ వాకాడు మండలంలో ఈరోజు మామూలుగా అయితే మండల అధ్యక్షుల గారి ఆధ్వర్యంలో ఈ ఇండిపెండెన్స్ డే జరగాల్సి ఉంది. కానీ ఆమె అనారోగ్య కారణాల వలన ఆమె సూచనల మేరకు ఈరోజు జెండా వందనం నేను ప్రారంభించడం జరిగింది. అలాగే మండలంలో మనం ముఖ్యంగా ప్రతి నెల 1వ తేదీన పేదవారికి సామాజిక పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, మానసిక వికలాంగుల పెన్షన్లు కానీ దాదాపు 5,425 మందికి పంపిణీ ప్రతి నెల 1వ తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే 2,27,69,500 మంది రూపాయలు దీనికోసం ప్రతి నెల 1వ తేదీన అందరికీ.